Friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో మినపగారెలు చేద్దాం అనుకుంటున్నా. అందుకోసం పప్పు ఒక కప్పు తీసుకుంటున్నా. నేను మినప గుళ్ళు ఉన్నాయి, మినపప్పు ఉంది, పొట్టుతో ఉన్న మినపప్పు గుళ్ళు రెండు ఉన్నాయి ఇందులో. మీరు కావాలంటే ఏది ఒకటైనా తీసుకోవచ్చు. నా దగ్గర అలా ఉంది అని తీసుకున్నా, బాగుంటుంది కదా మంచిగా, అందుకని. ఇప్పుడు కొంచెం కొంచెం అంటే ఒక 100 గ్రామ్స్ అనుకోండి పచ్చనిపప్పు కూడా వేస్తున్నా. 100 are 150 grams పచ్చనిపప్పు వేసా. కొంచెం రైస్ యాడ్ చేసుకుందాం ఇందులోకి. ఉంటున్నా నేను ఇడ్లీ సోడా కొంచెం లిటిల్ బిట్, దీనికి కొద్దిగా ఇట్లా వాటర్ వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇంకేసింది ఏమంటే దీంట్లో అల్లం వేసాను, అల్లము సాల్టు కొంచెం సోడా వేసాను, అంతే, ఇంకేం వేయలేదు. నేను ఒక ఎంత 250 గ్రామ్స్ పప్పు వేసాను, మినప్పప్పు 250 గ్రామ్స్. దానిలో మినపగుళ్ళు కొన్ని, పప్పు కొంచెం పొట్టు ఉండే పప్పుతో ఉంటుంది దానికి, దాంతోపాటు వేసి అది వేసాను. తర్వాత పచ్చని పప్పు ఉంటుంది కదా, పచ్చని పప్పు ఒక 100 గ్రామ్స్ ఉంటాయి. రైస్ ఒక 50 గ్రామ్స్, 50 గ్రాములు అది వేసాను. మొత్తం బాగా నానింది. ఇట్లా మిక్సీ పట్టేసుకున్నాము. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ చూసారా, ఇట్లా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. చాలా మంచిగా వస్తాయి, పఫీ పఫీగా వస్తాయి. ఆయిల్ పోసాను, కాగింది చూద్దాం, కొంచెం వేసి చూద్దాము కాలిందా లేదనేది, బాగా కాగిందను లేదా ఆయిల్ అనేది చూద్దాము. కొంచెం వేసి టెస్ట్ చేద్దాము. అది వచ్చిందంటే మళ్ళీ వేసుకో. ఇట్లా కాలుతున్నాయి, మంచిగా బాగా వస్తున్నాయి, పఫీ పఫీగా బాగా మంచి బాగా పువ్వులాగా ఫ్లవర్ లాగా మంచిగా వస్తున్నాయి మన గారెలు అయితే. ఎందుకంటే మినపగారెలు కాబట్టి. కాకపోతే కొంచెం కాలాలి ఇవి, కాలకపోయిందనుకో పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటుంది లోపల. హై ఫ్లేమ్లో పెడితే అట్లా అని చెప్పి కలర్ అయితే చేంజ్ అవుతాయి, కానీ లోపల పిండి ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి బాగా కాలేలాగా కాల్చుకోవాలి ఇట్లాగా మంచిగా. బాగా నేనేం చేశాను, ఒక మూత తీసుకుని దానికి ఒక క్లాత్ కట్టేశాను. కట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసుకున్న వెనకలో ఇట్లాగా మధ్యలో ఇలా పెట్టుకోవడం, ఇట్లా వేసేసుకోవడం అన్నీ.
చూడండి, చాలా బాగా వస్తున్నాయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి, చాలా బాగా వస్తున్నాయి. అచ్చం హోటల్లో ఎలా ఉంటాయో అలాగే ఉంటున్నాయి. అయితే గుర్తెట్టుకోవాల్సింది ఏంటంటే, కాల్చేటప్పుడు హై పెట్టామంటే కలర్ అయితే వస్తాయండి, కానీ లోపల ఉడకవు. లోలో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. ఎందుకంటే మినపప్పు కదా ఇది, అందుకని శనగపప్పు కన్నా మినపప్పు కొంచెం కాలాల్సి వస్తుంది ఎక్కువగా. ఓకేనా? చాలా బాగుంటాయండి ఇలా ట్రై చేస్తే. నేను వేసినవి కూడా చెప్పాను కదా ఎంతెంత వేసాను అనేది. ఇలాగ ట్రై చేస్తే చాలా బాగుంటాయి. మొత్తానికి ఇలా ఉన్నాయండి గారెలు. చాలానే బాగుంటాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఇలా చేస్తే చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకోవచ్చు. ఇది మన గారెలు అయితే ఈరోజు. ఇంకా నైట్ అయితే మీరు చూసారు కదా పాయసం, దానికోసమని ఇంక ఇప్పుడు అప్పుడు టైం లేదని ఇప్పుడు చేశాను. ఇలా ఉన్నాయి. మరి ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి, thank you, thank you so much. మినపగారెలతో ఈ వీడియో, మరొక టేస్టీ వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి, thank you, thank you so much.